అప్పుడు పెళ్ళి అంటే కోతులు కోసేవాళ్ళు, కోళ్ళు అంటే నాటుకోళ్ళు.
ఆ! ఆహా! ఆ!
ఈ కప్పమాసం కాదు,
ఆ! కప్ప మాంసం కాదు.
ఈ బాయిలర్ కోడి అంత కప్పమాసం కాదు, కప్పమాసంతో సమానం బాయిలర్ కోళ్ళు.
కప్ప మాంసం ఆహా!
ఆ విధముగా
అప్పుడు నాయన చక్కగా ఊరు మొత్తం కూడా కబుర్లు పంపేసరికి ఆ ఊళ్ళో అందరూ కూడా పండగలా చేసుకుంటున్నారు.
ఆ! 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 ఆహా!
వీరమ్మ పెళ్ళి అంటే మాటలని
మాటలా?
మాట్లాడి
ఇల్లు ఒక శుభ్రం చేసుకొని చక్కగా పండగలాగా చేసుకుంటున్నారు నాయన.
ఆ!
అయ్యా
ఇంతలోకి పారిపడి బాగయ్య భార్య అచ్చమ్మ ఆ చింతయ్యని చక్కగా పెళ్లి కుమారుడుగా ముస్తాబు చేసుకొని
వస్తుంది అంటే అయ్యా అడిగొచ్చా ఫోన్ చేశారంట,
ఆహా!
చేసుకొని
ఫోన్ చేశారంట తొమ్మిది.
వాళ్ళు ఊళ్ళో ఉండ మరి చింతయ్య ఉండ స్నేహితులందరూ కూడా కబుర్లు చెప్పుకున్నాడు.
కబుర్లు పెట్టుకొని చిన్న పెద్దకు బయలుదేరినానా.
బయలుదేరి ఎడ్ల బండ్లు కట్టుకొని
అయ్యా పెదకడిమి గ్రామాన్ని కదిలి వచ్చారే వేధవులా.
పెదగడివి గ్రామానికి కదిలి వచ్చారే నారాయణ.
అయ్యా ఉయ్యూరు పట్టణము వదిలి ఈ పార్పూటి వారు అంతా పార్పూటి సంస్థానమంతా కూడా బయలుదేరి చక్కగా యొక్క ఈ బొడ్డు సాంబముని యొక్క డాబాకి చేరుకున్నారు.
ఆహా!
ఆయనకి చేరుకున్నారు.
పెదగడుపు గ్రామాన్ని చేరుకున్నాం.
విధి సత్కారములను చేసి ఆ విరిది యొక్క వీటిలో విశ్రాంతి తీర్చుకొని పెళ్లి కుమారుణ్ణి యొక్క కనకసింతయ్యను
విడుదల ఇచ్చారు.
ఆ!
పెళ్లి కుమార్తె అయిన యొక్క బాలవీరమ్మను తయారు చేసి
ఆహా,
ఆహా!
ఆకాశమంత పందిళ్ళు భూదేవంతరుగులు ఎందున
ఆహా!
చక్కగా
18 వేల మేళ తాళములతో మురుగుతూ ఉండగా అయా బ్రాహ్మణుడైన అటువంటి యొక్క వేదమంత్రములు చదువుతూ ఉండగా
ఆ!
చదువుతున్నాడు.
ఆ!
పచ్చని పందిటి లోపల అయ్యా 3 రోజులు పెళ్లి జరిగినాదా తందా.
ఆహా, దేవదేవయో దేవనందనా
నా కనక సింతయ్యా బాలవీరమ్మ.
దేవదేవయో దేవనందనా
నా 3 రోజులు పెళ్లి నేడు యా ఘనముగా జరిగేనా.
నందనా
3 రోజులు వివాహం అయిపోయింది.
ఆ!
చక్కగా అంటే ఆ రోజు 5 రోజులు చేసేవాళ్ళు ఆయన.
ఆ!
5 రోజులు పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు.
ఇప్పుడు?
5 రోజులు పోయింది, 3 రోజులు పెళ్లి చేసేవాళ్ళు.
ఆ!
3 రోజులు పోయింది, ఒక పూటతోనే పెళ్లి చేసేసి వచ్చేస్తున్నారు.
ఆ! అంటే 4 మంత్రాలతోని.
ఎంత ఒక పూట కూడా అట్టి పెడతలే, 2 గంటలే.
పూట ఎంత అరగంటలోనే అయిపోతుంది. ఒక చోట 2 గంటలు కూడా ఉంటలా. ఆహా! ఆ!
కాలం మారిపోయిందండి.
ఆ!
ఆ వివాహం అయిపోయిన తదుపరి మొత్తం కలుసుకొని
ఒంటి నిండా పోసుకుంటున్నామమ్మా.
ఆ!
అటువంటి యొక్క
చక్కగా పెళ్లి కుమార్తెను వెంట పెట్టుకొని
లేచిపోతుంది. ఇదిగో సౌండ్ అసలు
ఎంట పెట్టుకొని
సెలవు తీసుకొని నాయన పారిపోడు భాగయ్య
చలిచిస్తుందని నాకు మండి
ఆ!
భార్య అచ్చమ్మ చింతయ్య చింతయ్య భార్య
ఆ!
బట్టలు
వీరమ్మని అంట పెట్టుకుని ఆయన
ఎంట పెట్టుకొని
దాన్ని తీసేసేసింది లాగేయండి.
ఎడ్ల బండ్లలో కూర్చోబెట్టుకొని నాయన
కూతురు పెట్టుకొని
లేదమ్మా
ప్రయాణమయ్యే
అయ్యా ఉయ్యూరు గ్రామం కదిలి వెళ్ళారు వేధవులా.
తీసేసుకుందా? అయ్యో తీసేసుకుందా?
ఉయ్యూరు గ్రామంలో కదిలే వెళ్ళారే నాయనా.
గ్రామానికి కదిలే వెళ్ళారు
అత్తవారి విళ్ళల్లో రమేనయ పేర వీరమ్మ.
కజ్జోడు
అత్త వాడల్లైన
చాయ్
కత్తి
పాత్రల పేరే కొళ్ళైనా.
చాయ్.
మా ఆయన నిద్రలు రాదనుకుంటాడే.
అయ్యా ఘోర అరణ్యమున యొక్క బయలుదేరి ఉయ్యూరు నగరమునకు చేరుకొని
ఆ, ఆ,
మొండి కోడల్లో
అత్తవారి యొక్క ఇంటి ముందున అటువంటి యొక్క మేనా ఆపారు.
ఆపారు.
రాళ్ళ మీద
అమ్మా కోడలు, హస్తపాదములు శుద్ధి చేసుకొని కాలు పెట్టమ్మా.
ఆ.
అయ్యా
అత్త కడుపు మీద కాలు పెట్టమ్మా అన్నారు.
అత్త కడుపు మేడ, అత్త కడుపు కాదే, గడప మేడ.
గడప మీదరా, గడప మీద.
మీద.
అయ్యా ఎలా ఉన్నదయ్యా వాళ్ళ సంస్థానము నానా?
ఆహా.
అయ్యో బీదవారమ్మా కడు బీదవారు పేదవులా,
పేదవారమ్మ కడు పేదవారే పార్పడివారు.
అమ్మా మొండి గోడల్లోనే కాపురాలమ్మా పేదవులా,
మన్ను కోటల్లోనే కాపురాలే
కాపరాలమ్మా
పోయిందంటే
వారికి.
అమ్మా కూలికెళితేనమ్మా కుండగాలును
ఏడాదమ్మా అక్కడికన్నా వచ్చేలోప
ఆ కూలి
పేదవులా.
అమ్మా ఏ మా
గెలతేనమ్మ కుండగాలునా.
కొండగాలునే ఆదవులా.
ఇప్పుడు ఇదంతా ఓడమనే అల్లా అందులోకి నీళ్ళు వచ్చేలోపు ఖాళీ కూర్చోటం ఎందుకా?
అయ్యా అత్తవారి సంస్థానం ఎలా ఉంది నాయన?
నాయన మన్ను గోడలు,
ఆహా, ఏమండి?
రాగానే కాస్త నీళ్ళు చల్లితే ఓయ్ ఒక ఇదంతా ఓడమన వల్ల మనమే ఊడ్చుకుంటాము.
మరి తాటాకిల్లు ఈతాకుదాళ్ళు, మరి నిరుపేదవారు. చూస్తే ఆ మేనా దిగి చూసింది వీరమ్మ తల్లి.
ఇదంతా కూర్చుని అందులో నీళ్ళు వస్తుంది, రండి వత్తి చెప్పచ్చా
ఆగు.
వీరమ్మ చూసి అయ్యయ్యో మా అత్తవారు చాలా
అందులోకి నీళ్ళు వచ్చేలోపు ఈ కొత్త ఇది ఓడమని చెబితే నీళ్ళు చల్లుతారు.
ఆ మాట చెప్తున్నా.
కడుపేదవారు.
అవును.
లేక
అంటే వీళ్ళు పేదవారే, ఉన్నవారా లేనివారా నాకు చెప్పలా మా తల్లిదండ్రులు.
మళ్ళీ అన్నీ ఒకసారి చేసుకోవాలంటే ఇబ్బంది కదా. ఆ కుండలన్నీ వేసుకో
చెప్పలా.
చెప్పకుండానే పెళ్లి చేశారు.
కడిగేసేస్తారు కుండలన్నీ బేబడండి.
సరే.
చేసి నాకు పెళ్లి చేసినాక వాళ్ళు ఎలాంటి వారైనా మనం కాపురం చేయడం తప్పదు,
మన ఇంట్లో కూడా వేస్తామా? ఇసుక అరగరే. ఆ కుండలన్నీ వేసి
తప్పదు.
ఉండాలి కదా అనుకొని నాయన ఆ వీరమ్మ తల్లి బయటికి ఆ మేన దిగి వస్తుంటే
ఉండి ఎన్ని కుండలు కుండలు వేస్తే కడిగేసేస్తారు.
ఆ,
నీరు తీసుకొస్తుందంట అత్తగారు. కాళ్ళు శుద్ధి చేసుకొని గడపలో పాదం ఏమంట
అత్తగారు.
ఆ ఇత్తల మూల పాత్ర పోతలు
చెప్పాలి.
అయ్యా సిల్లి జంబూతో
చూడు, ఎన్ని ఎత్తలు నీళ్ళు
అది ఓడిపాలకితే.
బయలుదేరిందా అత్తాచ్చమ్మ.
పిల్ల చంపోతేనే బయలుదేరింది అత్తగారు.
అమ్మా మూడు సారోలమ్మ తన తిరిగినాది అచ్చమ్మ.
మూడు తడవాలమ్మ తన తిరిగేనాదే అత్తగారు.
మూడో సారోలమ్మ తను తిరిగినది అచ్చమ్మ.
అయ్యా పాత్రలు కూడా లేవు.
అంటే అవునవును, మనం మంచిళ్ళు అడిగేసరికి ఇదిగో చిల్లు జగ్గుతో మంచిళ్ళు ఇచ్చారు మనకి.
అది ఇందాక కారుతుంది.
కారుతానంది సగం నీళ్ళు కారిపోయింది.
అవును.
ఎడ పోయిరా?
అట్టగే అచ్చమ్మ కూడా చిల్లు చెమ్ము అంట పాపం, ఇత్తడి చెమ్ము.
కోడలకి పాదాలు శుద్ధి చేసుకుంటాయి.
కోడలు పాదాలు శుద్ధిపరచుకోవడానికి కానీ చిల్లు చెమ్ముతో నీళ్ళు తీసుకొస్తుంది. అక్కడి నుంచి రాగానే కారిపోతుంది నీళ్ళు, మళ్ళీ వెళ్తాను మళ్ళీ తెస్తుందంట. అవేం చేద్దాం?
తప్పదుగా
అదే ఆ చిల్లికి గుడ్లు పెట్టేవాళ్ళు.
ఎటువంటి
ఆ గుడ్డు పెడతాను కూడా వీళ్ళు కుదరలా, కుదరగా అది తొందర తొందరగా.
తొందరగా తీయాల్సి వచ్చింది కదా.
ఆ విధమునా హస్తపాదమును శుద్ధి చేసుకొని అత్తవారి కమిటీ లోపల పాదం పెట్టిందట.
అవునవును.
పరమేశ్వరుని యొక్క వరప్రసాదురాలైన అయ్యో రేరమ్మ, అమ్మా దేవలోకానమ్మ ఒక దేవకన్య
ఆహా, వేరమ్మ నాయన.
ఏయ్, బ్యాండ్ ఏడా రంగులు రావట్లేదు.
వీరమ్మ.
ఆడ పెట్టేసే.
మళ్ళీ ఆడికి.
ఒక నాగకన్యే వీరమ్మ.
మంది చెప్తాం.
నాగలోకమునైనా ఒక నాగ కన్యో.
భూలోక వింతాలో చూడమన్నది వీరమ్మ.
వా ఆడ పెట్టేసి అది. ఆడ పెట్టేసి.
నువ్వెందుకు తీసావు మరి? ఆడే ఉందిగా అది.
ఏడున్నాడు ఏడున్నాడు పెట్టేసి.
ఆడ దిగింది.
నాయనా ఆ వీరమ్మ స్వామి, అమ్మ పార్వతీదేవి, ఆ స్వామి తండ్రి పరమేశ్వర, మా అత్త మామలు నిరుపేదవారు, కడుపేదవారు, నా భర్త గారు లేనివాడే.
ఇది ఒక యానాద్దే.
పోతే మా అత్తగారింట్లో నేను అడుగు పెడుతున్నా, నేను వచ్చాననే ద్వేషం లేకుండా నేను వస్తే వాళ్ళకి అన్ని సంతోషములే, సుఖాలు ఉండాలి, వాళ్ళకి జరగాలి, పాడి పంటలతో తొలతో.
జరగాలి.